హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి ముల్లంగి కొబ్బరి కూర. ముల్లంగి చాలామందికి నచ్చదండి, ఆ స్మెల్ కూడా పడదు. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎవరికైనా సరే తప్పకుండా నచ్చుతుంది. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వీడియోలో చూపి. ముందుగా ముల్లంగిని తీసుకొని లైట్గా పీల్ చేసి గ్రేటర్తో తురుముకొని పక్కన పెట్టుకోవాలి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం. మనం ముల్లంగి కొబ్బరి కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి ఏ కప్పుతో అయితే ముల్లంగి తురుము తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతో కొబ్బరి తురుము కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వాటర్ని గిన్నెలో పోసి బాయిల్ చేసుకొని, బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ముల్లంగి తురుమును కూడా వేసుకొని 3 నుంచి 4 పొంగులు రానివ్వాలి. ఇలా ముల్లంగి తురుమును వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కళ్ళుప్పు వేసుకొని ఉడికించుకోవాలి. 4 పొంగులు హై ఫ్లేమ్లో పెట్టుకొని రానిస్తే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ బాయిల్ అవ్వకూడదు. మనకి సరిగ్గా ఉడికింది అనేది ఎలా తెలుస్తుందంటే వాటరు ముల్లంగి అనేది రెండు కూడా ఒకటే కలర్లోకి చేంజ్ అయ్యి ముల్లంగి ట్రాన్స్పరెంట్గా అవుతుంది. అప్పుడు మనకి బాయిల్ అయిందని అర్థం. తర్వాత అలా ఉడికిన తర్వాత ఒక 4 పొంగులు వచ్చిన తర్వాత స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. అలా వడకట్టుకున్న తర్వాత గెరిటతో సపరేట్ చేసి దాంట్లో ఒక గ్లాసు కోల్డ్ వాటర్ పోసుకుంటే ఎక్స్ట్రా బాయిల్ అవ్వకుండా ఉంటుంది. ఇది చల్లారేలోపు మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరిని కూడా ఒక పేపర్ మీద కానీ లేదా క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల కొబ్బరిలో ఉండే తేమ కూడా పోతుంది. అప్పుడు కర్రీ పొడి పొడిలాడుతుంది. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని అందులోకి పోపు, చాయపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే 3 నుంచి 4 ఎండుమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా డ్రైన్ చేసుకున్నటువంటి ముల్లంగి తురుముని ఎంత గట్టిగా పిండగలిగితే అంత గట్టిగా వాటర్ మొత్తం పిండేసి తాలింపులో వేసుకోవాలి. ముల్లంగిలో వాటర్ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాటర్ మొత్తం పిండేసి వేసుకుంటేనే కర్రీ అనేది పొడి పొడిలాడుతుంది, లేదంటే ముద్దలాగా అయిపోతుంది. సో ఎంత గట్టిగా పిండగలిగితే అంత గట్టిగా పిండి వాటర్ మొత్తం తీసేసి ముల్లంగి తురుమును మాత్రమే వేసుకోండి. ముల్లంగి తురుము వేసుకొని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోండి. అప్పుడే అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా కలుపుకొని 10 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఆల్రెడీ తురుము పెట్టుకున్న వాటి కొబ్బరి తురుము కూడా ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ మొత్తాన్ని వేయించుకోవాలి. కొబ్బరి మొత్తం యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. పచ్చివాసన మొత్తం పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడే మనం సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. మనం ఆల్రెడీ ముల్లంగి ఉడికించేటప్పుడు రాక్ సాల్ట్ వేసుకున్నాము, సో చూసి వేసుకోండి. మనం సపరేట్గా కారం అనేది ఏమీ యాడ్ చేయట్లేదండి. మీకు ఎంత కారం కావాలనుకుంటే అంత పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోండి. కారం సపరేట్గా వేస్తే బాగోదు. తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని కలుపుకోండి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని కట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి కొబ్బరి కూర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.